ఇంకా చంక డౌను ఎవరికి ఎంత పెట్టాలి, వీటికి ఎంత చంక డౌన్ పెట్టాలి, వీటికి వచ్చేసి ఇక్కడ నుంచి మూడున్నర ఇంచులు మార్క్ చేయాలండి. ఓకేనా? ఇక్కడ నుంచి ఈ విధంగా మూడున్నర ఇంచులకు మార్క్ చేసేసుకోవాలి. ఎల్బో హ్యాండ్స్ కి ఇంకా దీనికంటే కొంచెం తక్కువ మీడియం హ్యాండ్ ఉంటుంది కదా, వాటికి కూడాను సేమ్ ఇదే విధంగా చంక డౌన్ మార్క్ చేసేసుకోవాలి. గీత కానిచ్చుకుంటే గీత ఈ విధంగా చంక మార్కింగ్ చేసేసుకోవాలి. ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై వీటికి వచ్చేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి ఒక హ్యాండ్ కటింగ్, హ్యాండ్ ఏ విధంగా పర్ఫెక్ట్ గా కట్ చేయాలి, ఏ సైజ్ వారికి ఎంత చంక డౌన్ పెట్టాలనేది ఈ వీడియోలో చాలా వివరంగా చెప్తానండి. ఓకేనండి. ఫస్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి టూ లేయర్స్ అనమాట. హ్యాండ్కి వచ్చేసి ఈ విధంగా ఒక టూ లేయర్స్ తీసుకున్నాను. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉందన్నమాట. ఈ హ్యాండ్ క్లాత్ని తీసుకొచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసానండి. ఓకేనా? ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు చూడండి. ఓకేనండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి చూడండి, కింద వైపున ఫోల్డింగ్ కోసం అండి. అంటే దీనికి వచ్చేసి నేను పైపింగ్ వేస్తాను అనమాట. దానికోసం ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కింద వైపున ఖర్చు విడిచి పెట్టేసుకుంటున్నాను. ఇది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి పదిన్నర ఇంచులు అండి. ఓకేనా? హ్యాండ్ పొడవు అయితే ఒక పదిన్నర ఇంచులు, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి. హాఫ్ ఇంచ్ దేనికి యాడ్ చేయాలండి? మనం వచ్చేసి ఈ హ్యాండ్ ఎక్కించడానికి అండి. హ్యాండ్ ఎక్కించేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచి పెట్టుకుంటూ కుడతాం కదా, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్ వచ్చేసి ఇక్కడ ఈ కింద వైపున పట్టి కోసం, ఓకేనా, పైపింగ్ వేయడానికి చివరి వైపున కొంత మార్క్ చేసేసుకున్నాం కదా ఒక హాఫ్ ఇంచ్, అది విడిచిపెట్టేసుకొని ఇక్కడ నుంచి ఒక లెవెన్ ఇంచెస్ అనమాట. ఓకేనండి, లెవెన్ ఇంచెస్ మార్క్ చేసేసుకుంటున్నాను. ఓకేనండి, చూడండి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసాను. ఓకేనండి, ఇంతవరకు క్లియర్ కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ అనమాట. కింద వైపున వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక ఐదున్నర ఇంచులకు మార్క్ చేసేస్తున్నాను. ఓకేనండి, ఇంకొచ్చేసి ఫస్ట్ వచ్చేసి వీళ్ళకి చంకడౌన్ మార్క్ చేసేసిన తర్వాత తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ చంకడౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్క్ చేసేస్తున్నా. ఓకేనండి, చంకడౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నాను. ఇంకా వీళ్ళకి వచ్చేసి చంకరౌండ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అండి. పదిహేను ఇంచులు అంటే అంతలో ఎంత అండి సగము, ఏడున్నర ఇంచులు అనమాట. అదే ఏడున్నర చూడండి, ఇక్కడ ఏడున్నర ఇక్కడికి మూలకి మార్క్ చేసేసుకొని ఫస్ట్ వచ్చేసి చూడండి, సారీ ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఈ త్రీ ఇంచెస్ ఉంది కదా చంకడౌను, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. మనకి ఎంత అండి చంక లూజ్ వచ్చేసి ఎంత ఉంది, ఫిఫ్టీన్ అనమాట. అందులో సగం ఎంత, ఏడున్నర. ఇక్కడ చూడండి ఏ విధంగా టేప్ని ప్లేస్ చేస్తున్నాను అనేది గమనించండి. ఇక్కడికి ఏడున్నరకు మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. ఓకేనండి, ఇంతవరకు క్లియర్ కదా. ప్లస్ ఇక్కడ వచ్చేసి ఖర్చు వచ్చేసి ఒకటిన్నర ఇంచులు అనమాట. అదే ఒకటిన్నర ఇంచులు కింద వైపున కూడా కింద వైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను.
మార్క్ చేసుకుంటున్నట్టుగా అంతా కూడాను ఈ విధంగా లైన్ రాసేస్తానండి. ఓకేనండి, ఇంతవరకు క్లియర్ కదా. ఇంక ఇక్కడ నుంచి గమనించండి, ఇక్కడ నుంచి వచ్చేసి టూ ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నా. ఇది ఏ సైజ్ అనేది నేను ఇంకా చెప్పలేదండి మీకు. హ్యాండ్ కటింగ్ మార్క్ చేసిన తర్వాత నేను చెప్తాను. టూ ఇంచెస్ మార్క్ చేసేసుకున్నాను కదా. ఇంక ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ వచ్చేసి చంకలూజ్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఆ చంకలూజ్ నుంచి టూ ఇంచెస్ మార్కింగ్ ఉంది కదా, ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయాలండి. ఓకేనా? ఈ విధంగా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ గమనించండి, ఇక్కడ ఉంది కదా ఈ మార్కింగ్ దగ్గర ఒక పావించు పావించు ఆ విధంగా డౌన్ పెట్టుకోవాలండి. అక్కడి నుంచి చూడండి, ఇక్కడ నుంచి పావించులో కలిపేయాలి. ఈ పావించులో కలిపేసి ఈ లైన్లో కలిపేయాలండి. ఓకేనండి. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడికి మీకు డౌట్ రావచ్చు కదా, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందండి, ఎంతన్నా ఉండనివ్వండి. ఈ విధంగా సగానికి మార్క్ చేసేసుకోండి. ఓకేనా? సగానికి మార్క్ చేసేసుకుని ఇంక ఇక్కడ నుంచి ఈ సగం దగ్గర నుంచి గీత కానిచ్చుకుంటూ గీత, ఓకేనండి, గీత కానిచ్చుకుంటూ గీతని ఈ విధంగా డౌన్ చేసుకుంటూ వస్తే మీకు చంక దగ్గర వచ్చేసి ఇక్కడ హ్యాండ్ దగ్గర ముడతే రాదనమాట, చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి. అందుకోసం ఇక్కడ అనమాట గీత కానిచ్చుకుంటూ గీత ఈ విధంగా చంక మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనండి. ఇంకా చంక డౌను ఎవరికి ఎంత పెట్టాలి, ఓకేనా. దీనికి వెళ్ళబోయే ముందు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అండి. ఎల్బో హ్యాండ్స్కి ఇంకా దీనికంటే కొంచెం తక్కువ మీడియం హ్యాండ్ ఉంటుంది కదా, వాటికి కూడాను సేమ్ ఇదే విధంగా చంక డౌన్ మార్క్ చేసేసుకోవాలి. అదేంటనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి థర్టీ సైజ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్నది నడుము కొలత వచ్చేసి ముప్పై అనమాట. ఓకేనండి. ముప్పై ఇంచులకు వచ్చేసి చంక డౌన్ నేను వచ్చేసి మూడు ఇంచులు పెట్టేశాను. ఓకేనండి. ముప్పై, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఓకేనా, ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఐదు, వీటన్నిటికీ కూడాను ఇక్కడ చంక డౌను ఎల్బో హ్యాండ్స్ మాత్రమే చెప్తున్నా. ఎల్బో హ్యాండ్స్కి వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టేసింది. ఇవన్నీ వచ్చేసి చిన్న సైజు అనమాట. ఇవి వచ్చేసి చిన్న సైజు బ్లౌజులు అనమాట. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు. ఓకేనా. ఇవన్నీ పెద్ద సైజు అనమాట. ఓకేనండి. ఇవన్నీ పెద్ద సైజు. వీటికి ఎంత చంక డౌన్ పెట్టాలి? వీటికి వచ్చేసి ఇక్కడ నుంచి మూడున్నర ఇంచులు మార్క్ చేయాలండి. ఓకేనా. ఇక్కడ నుంచి ఈ విధంగా మూడున్నర ఇంచులకు మార్క్ చేసేసుకోవాలి. ఇంతవరకు అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై. వీటికి వచ్చేసి పావు తక్కువ పావు తక్కువ నాలుగించులు మార్క్ చేయాలి. ఓకేనండి. ఇక్కడ నుంచి పావు తక్కువ నాలుగించులకు మార్క్ చేయాలన్నమాట.
ఓకేనా? ఇవి కూడా పెద్ద సైజేనండి. కాకపోతే వీటికి వచ్చేసి మూడున్నర ఇంచులు పెట్టామనుకోండి పర్ఫెక్ట్గా హ్యాండ్ దగ్గర పర్ఫెక్ట్ ఉండదు అనమాట. ఓకేనండి, ముడతలు వచ్చేస్తాయి. అందుకని వీళ్ళకి వచ్చేసి పావు తక్కువ నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. ఓకేనండి. పెద్ద సైజ్ అంటే ఏమనేది అర్థమైంది కదా. చిన్న సైజు వాటికి వచ్చేసి ఇక్కడ మనం త్రీ ఇంచెస్ పెడతాము. ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు మూడున్నర ఇంచులు మార్క్ చేస్తాము. ఇంకా ముప్పై ఆరు నుంచి నలభై వరకు పావు తక్కువ నాలుగు ఇంచులు మార్క్ చేసేస్తాము. ఓకేనండి. ఇక్కడ ఈ విధంగా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఇంకా తెలిసిందే కదా చంక రౌండ్ ఎంత ఉంటే ఇంకా అక్కడి నుంచి మార్క్ చేసేసుకుంటాము. ఓకేనండి. ఈ చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్గా పెడితేనే మీకు చంక దగ్గర ముడతలు రావండి పర్ఫెక్ట్గా. ఇంక ఈ హ్యాండ్ షేప్ని కూడా పర్ఫెక్ట్గా తీయాలన్నమాట. ఓకేనండి. ఈ సైజుల్లో ఏ వచ్చినా కూడా ఈ విధంగా మీరు మార్క్ చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకోటి ఏంటంటే చిన్న సైజు వాటికి, చిన్న సైజ్ అంటే మరీ స్మాల్ సైజ్ ఉంటాయి కదా హ్యాండ్స్, ఐదు ఇంచులు ఆరు ఇంచులు అట్లా. ఇప్పుడు ఐదు ఇంచులు అనుకోండి, దానికి వన్ ఇంచ్ వచ్చేసి మనం ఖర్చు యాడ్ చేసుకుంటాము. ఒక హాఫ్ ఇంచ్ కింద ఫోల్డింగ్కిను ఒక హాఫ్ ఇంచ్ హ్యాండ్ ఎక్కించడానికి అది ఎంత వచ్చింది ఆరు ఇంచులు అనమాట. అందులో సగానికి హ్యాండ్ డౌన్ పెట్టేస్తే సరిపోద్దండి. ఓకేనా? వాటికి తప్ప ఇంకా ఎల్బో హ్యాండ్స్కి వాటికంటే ఇంకా కొంచెం మీడియం ఉంటాయి కదా, వీటన్నిటికి మీడియం హ్యాండ్కి వీటన్నిటికీ కూడాను ఈ సైజుల్లో అక్కడ ఎంత చెప్పానో అంత మార్క్ చేసేసుకుని మీరు కట్ చేశారనుకోండి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట మీకు హ్యాండ్. ఇంకా నేను మార్కింగ్ ఏ విధంగా చేశానో హ్యాండ్కి అట్లాగే మార్క్ చేయండి. ఇంకా ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పాల్సింది ఏంటంటే చిన్న సైజు వాటికి వచ్చేసి మనం ఇక్కడ ఇక్కడ నుంచి టూ ఇంచెస్ చెప్పాను. ఇంకా మరి పెద్ద సైజు ఉన్నాయి కదా రెండు రకాలు, వాటికి ఎట్లా? ఇప్పుడు వచ్చేసి చిన్న సైజుకి వచ్చేసి టూ ఇంచెస్ చెప్పాను కదా, పెద్ద సైజు వాటికి వచ్చేసి ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు వచ్చేసి రెండున్నర ఇంచులు మార్క్ చేసేయండి. ఓకేనా? ఈ రెండున్నర ఇంచులు ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు పర్ఫెక్ట్గా సరిపోద్ది. మరి ముప్పై ఆరు నుంచి నలభై వరకు వాటికి వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేసేస్తే సరిపోద్దండి. ఓకేనా? పావు తక్కువ మూడు ఇంచులు ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఇంకా మనకు హ్యాండ్ డౌన్ మార్క్ చేసేసుకొని చంక చంక లూజ్ ఎంత ఉంటుందో తెలిసిందే కదా, చంక లూజ్ ఎంత ఉందో మార్క్ చేసేసుకొని పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ ఇచ్చేస్తే మీకు పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇంకా మీకు ఏ విధమైన ముడతలు రావన్నమాట. ఓకే, అర్థమైంది కదండి. ఇంకా మనం వచ్చేసి ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ మీకు హ్యాండ్ దగ్గర ముడతలు రాకూడదంటే నేను ఏ విధంగా అయితే మార్క్ చేసి కట్ చేశానో ఆ విధంగా మార్క్ చేయండి హ్యాండ్ షేప్ని వచ్చేసి. ఓకేనండి, మిడిల్కి ఆ విధంగా ఘాటు పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్లో తీద్దామండి. చంక దగ్గర వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఓకేనా, ఈ విధంగా ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసేసి ఒకవైపున వచ్చేసి మనము హ్యాండ్లో తీస్తామన్నమాట. చూడండి, హ్యాండ్లో తీయడం కూడాను చాలా సింపుల్ అండి. చూడండి, ఏ సైజు వాళ్ళకి ఎంత హ్యాండ్లో తీయాలి ఎల్బో హ్యాండ్స్ కని చెప్తాను. ఇక్కడ చూడండి, ఘాటు పెట్టి దగ్గర నుంచి ఎవరికైనా కూడా ఈ విధంగా వన్ ఇంచ్ మార్క్ చేయండి. ఓకేనండి, అక్కడ నుంచి టేప్ని ఇక్కడ చంక లూజ్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు ఆ విధంగా ప్లేస్ చేసేసి ఈ చంక లూజ్ ఉంది కదా అక్కడ వరకు మిడిల్కి ఒక మార్కింగ్ ఇవ్వాలి. టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మిడిల్కి ఒక మార్కింగ్ పెట్టేయాలండి. ఈ సైజుకి వచ్చేసి ముప్పావు ఇంచు మార్క్ చేయాలండి. ఓకేనా, ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఐదు ఉంటాయి కదా, వీటికి వచ్చేసి హాఫ్ ఇంచు మార్క్ చేసేస్తే సరిపోద్ది అనమాట ఎల్బో హ్యాండ్స్కి. మిగతా ఎవరికైనా కూడాను పెద్ద సైజు వాటికి కానివ్వండి, అంటే ఇంకా ఇరవై ఎనిమిది నుంచి నలభై వరకు కూడాను ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు తీయాలండి. ఓకేనా, చూడండి గమనించండి, స్టార్టింగ్ వచ్చేసి ఈ విధంగా సన్నగా మార్క్ చేసేసుకుంటూ ముప్పావు ఇంచులో కలిపేయాలన్నమాట. ఓకేనండి, ఈ ముప్పావు ఇంచు దగ్గర నుంచి ఇక్కడ వన్ ఇంచు మార్క్ చేసేసుకున్నాం కదా, ఆ వన్ ఇంచులో కలిపేయాలన్నమాట. స్టార్టింగ్ ఎండింగ్ వచ్చేసి చాలా సన్నగా రావాలండి. ఓకేనా, ఇది చూడండి ఒక ఒక టైప్ ఆఫ్ ఎస్ షేప్ ఉంటుంది అనమాట. ఓకేనండి, ఈ విధంగా స్టార్టింగ్ ఎండింగ్ సన్నగా లేకుండా లావుగా తీసుకున్నారనుకోండి, కట్ చేసేసారనుకోండి, మీకు పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ రాదనమాట. ఓకేనండి, ఇప్పుడు మార్క్ చేసేసుకున్నట్టుగా కట్ చేసేస్తున్నాను. ఓకేనండి, ఫ్రంట్లో తీయడం అయితే ఇదే పద్ధతి అనమాట. ఈ సైజు వాళ్ళకైనా కూడాను ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, షేప్ అయితే పర్ఫెక్ట్ వచ్చిందా లేదా అండి. చూసారు కదా, రెండు చివర్లు కూడాను చాలా అంటే చాలా సన్నగా సూదిలాగా వచ్చిందనమాట. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నానండి. చూడండి, ఓకేనండి, ఇంతవరకు ఇంతవరకు అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనా? చూడండి హ్యాండ్ షేప్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి ఎంత కావాలి, పదిన్నర ఇంచులు కావాలి. నేను వచ్చేసి కింద హాఫ్ ఇంచు పట్టి కుట్టుకోవడం కోసం, అంటే పైపింగ్ కోసం ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని అక్కడి నుంచి పదిన్నర ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఓకేనా? ఇక్కడ నుంచి పదిన్నర ఇంచులకు మార్క్ చేసేసుకొని ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాను. ఎందుకంటే మనం హ్యాండ్ ఎక్కించాలంటే ఒక హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టుకుంటూ కుట్టుకోవాలి కదా, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే పదకొండు ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి కింద వైపున ఐదున్నర ఇంచులకు మార్క్ చేసేసుకున్నానండి. ఓకేనా? ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి ఎంత మనకి పదిహేను ఇంచులు, అందులో సగం ఎంత ఏడున్నర అనమాట. ఈ విధంగా చంక డౌన్ మార్క్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనము చంక లూజుని మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా? చంక లూజుని ఏడున్నర ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఇది చిన్న సైజు కాబట్టి ఇక్కడ నుంచి, ఓకేనా, ఫోల్డింగ్ దగ్గర నుంచి రెండు ఇంచులకు మార్క్ చేసేసుకోవాలండి. రెండించులకు మార్క్ చేసేసుకుని చూడండి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేయడమే. ఓకేనండి, స్ట్రైట్గా లైన్ డ్రా చేయడమే. మీకు అర్థమవడం కోసమే ఇంకొకసారి చెప్తున్నానండి. ఓకేనా? చిన్న సైజు కాబట్టి ఫోల్డింగ్ దగ్గర నుంచి టూ ఇంచెస్ అనమాట. ఓకేనండి, ఇంకా టూ ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసిన తర్వాత పావించండి. ఇక్కడ ఒక పావించు మా డౌన్ చేసేసుకుని పావించులో కలిపేయాలండి. కలిపేసిన తర్వాత ఇంక ఇక్కడ చూడండి మిడిల్ నుంచి ఒక గీత కానిచ్చి గీత ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా డౌన్ చేసుకుంటూ వస్తే మీకు చంక దగ్గర హ్యాండ్కి ఏ విధమైన ముడతలు రావండి. పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అంటే ఇదే అండి. ఓకేనా? మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. హ్యాండ్ దగ్గర ముడతలు వస్తున్నాయంటే ఒకటి హ్యాండ్ డౌన్ కరెక్ట్గా పెట్టలేదు, రెండు వచ్చేసి మీరు పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ తీయలేదు. ఈ రెండింటి వల్లే మీకు వచ్చేసి చూడండి ఈ విధంగా కనుక మీరు హ్యాండ్ షేప్ తీస్తారనుకోండి, ఈ క్లాత్ అంతా మిగిలిపోవడం వల్ల మీకు బ్యాక్ వైపున కానీ ఫ్రంట్ వైపున కానీ ముడతల్లాగా వస్తాయి అనమాట. ఒక ఫ్రంట్ వైపు ముడతలు చూస్తారు కానీ బ్యాక్ వైపున ముడతలు చూడండి హ్యాండ్కి. కానీ ఇట్లా మీరు కరెక్ట్గా హ్యాండ్ షేప్ తీయకపోవడం వల్ల మీకు ముడతలు వస్తాయి అనమాట. ఓకేనండి, ఇక్కడ చూసారు కదా పెద్ద సైజు వాటికైతే ఫోల్డింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచు, ఇంకా పెద్ద సైజు ఉంది కదా వాటికి వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులకు మార్క్ చేసేసుకుంటే పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ వచ్చేస్తుందండి. ఓకేనండి, ఇక్కడ చిన్న సైజ్ అంటే మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు చిన్న సైజ్ అని, ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు పెద్ద సైజు, వాటికంటే పెద్ద సైజు వచ్చేసి ముప్పై ఆరు నుంచి నలభై వరకు అనమాట. ఓకేనా, వీటన్నిటికీ కూడాను నేను ఏ విధంగా చెప్పానో అంత చంకడౌను మార్క్ చేసుకొని ఒకసారి కట్ చేసి చూడండి. ఓకేనా, ఏదైనా కూడా ఒకసారి శాంపిల్ కట్ చేసుకుని ఆ తర్వాత మీరు ఒరిజినల్ వాటికి మీరు ట్రై చేయండి. ఓకేనండి, మీకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ వచ్చేస్తుందండి. ఓకేనా,
ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, ఖచ్చితంగా క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. కొన్నిసార్లు కామెంట్ రూపంలో క్లియర్ చేయలేనట్టువి వీడియో రూపంలో అయినా ఖచ్చితంగాను ట్రై చేస్తానండి. వీడియో రూపంలో అయినా వీడియో చేయడానికి ట్రై చేస్తాను అనమాట. Thank you for watching. Bye.